ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు శేషగిరిరావు గారికి, జోషి గారికి, శ్రీనివాస్ గారికి, వెంకటేశ్వర రెడ్డి గారికి, నేరెళ్ళ సురేష్ గారికి, తాళ్ళ వెంకటేష్ యాదవ్ గారికి, అదేవిధంగా మా స్నేహితులు మోహన్ కృష్ణ గారికి, వేదికను అలంకరించినటువంటి కార్మిక సంఘాల నాయకులకు, కార్మిక సోదర సోదరీమణులకు, పాత్రికేయులకు అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. శ్రమశక్తికి నిదర్శనం, నిర్మ నిర్వచనం కార్మిక లోకం. ఒక రైస్ పండించాలన్నా, ఒక రాకెట్ బిల్డ్ చేయాలన్నా దానికి అత్యంత ముఖ్యమైనది కార్మికుడి శ్రమ. ప్రపంచం ఈ రోజున ఇంత ఫాస్ట్గా అభివృద్ధి చెందుతూ ఉందంటే అది కార్మికుల చెమట చుక్కల నుంచి, వారి ప్రతిభ నుంచి, వారి పనితీరు నుంచి మాత్రమే సాధ్యమైంది అని నేను చెప్పుకుంటా ఉన్నాను. ఈరోజు ఒక బిజినెస్ సక్సెస్ అవ్వాలంటే ముగ్గురు వ్యక్తులు ఆనందంగా ఉండాలి. బిజినెస్ పెట్టిన వ్యక్తి ఎంప్లాయర్ ఆనందంగా ఉండాలి, ఆ బిజినెస్ తయారు చేసినటువంటి ప్రోడక్ట్ కొనే వ్యక్తి కస్టమర్ ఆనందంగా ఉండాలి, ముఖ్యంగా అది తయారు చేసిన కార్మికుడు ఇంకా ఆనందంగా ఉండాలి. అయితే ఇక్కడ ఈ సమతుల్యత ఎప్పుడైతే డిస్టర్బ్ అవుతుందో అది సమాజానికి మేలు చేయదు. అత్యంత ఎక్కువ మంది ఇందులో పార్టిసిపేట్ చేసే ఎయిటీ పర్సెంట్ ఎవరంటే కార్మికులు. కార్మికులని కొన్ని ఆర్గనైజ్డ్ యూనియన్స్గా చేయటం వల్ల కొంత లాభం జరుగుతున్నా ఎన్నో సంఘాలు ఇప్పటికీ కూడా అనార్గనైజ్డ్గా ఉన్నాయి. ఈవెన్ ఆర్గనైజ్డ్ సంఘాలను కూడా వ్యక్తి సిస్టంలో ఉన్నటువంటి బలహీనతలను ఆసరా చేసుకొని, వ్యక్తులలో ఉన్నటువంటి బలహీనతలను ఆసరా చేసుకొని ఈరోజు ప్రభుత్వాలు ఇబ్బంది పెడతా ఉన్నాయి. కాబట్టి ఈ సమస్యల పట్ల నాకు ఒక పూర్తి అవగాహన ఉంది. నేను ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఎంతోమంది నన్ను కలుస్తూ ఉన్నారు. ఆటో వర్కర్స్ యూనియన్ కాడి నుంచి ఎన్నో ప్రతి వర్గానికి సంబంధించిన వ్యక్తులతో నేను మాట్లాడుతూ ఉన్నాను, వాళ్ళ ఇబ్బందులు చెప్తా ఉన్నారు. వీటన్నిటినీ ఒకటే కాదు, ప్రతి సమస్యకి నేను ఏదో ఒకటి నా రూపంలో ఎంతో కొంత మేలు చేయడానికి నేను ప్రయత్నిస్తా ఉన్నాను. రెండోది, నేను గడప గడపకి వెళ్తున్నాను. వెళ్ళినది ఎక్కడైతే అత్యంత పేదరికం ఉందో ఈ రోజున ఆ ప్రాంతాలకు వెళ్తున్నాం, ఇళ్లల్లోకి వెళ్తున్నాం. వెళ్ళినప్పుడు వాళ్ళ జీవన విధానం చూస్తుంటే ఒక్కొక్కసారి కళ్ళమ్మ నీళ్లు తిరుగుతూ ఉన్నాయి. ముప్పై గజాల స్థలంలో ఏడుగురు పండుకుంటున్నారు. వర్షం పడితే మరి నీళ్లు పైనుంచి వస్తున్నాయి, మురుగు ముందు నుంచి వస్తుంది. మరి ఆ వాసనతో ఆ విధంగా వాళ్ళు జీవిస్తున్నారంటే సమాజంలో డబ్బు సంపాదించిన వ్యక్తులు కూడా ఆలోచించాల్సినటువంటి విషయం ఇది, ఎందుకు ఇంత పేదరికం ఉంది అనేది. అయితే ఈ పేదరికాన్ని మొత్తాన్ని నేనేదో నెల రోజుల్లోనో రెండు రోజుల్లో మారుస్తానని నేను చెప్పడం లేదు. కాకపోతే దీని మీద చర్చ జరగాల్సిన అవసరం ఉంది, మనుషులు చూడాల్సిన. ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించింది. అదేవిధంగా జనసేన పార్టీ కూడా అదే విధమైనటువంటి భావజాలంతో పుట్టినటువంటి పార్టీ. ఆ రెండు పార్టీలు నుంచి నేను ఉమ్మడి అభ్యర్థిగా ఈరోజు పార్లమెంటుకు రిప్రజెంట్ చేయబోతున్నానంటే అది నా ఒక అదృష్టంగా నేను భావి భావిస్తా ఉన్నాను. ఇటువంటి భావజాలంతో నేను మీ గొంతుకు ఒక గళంలాగా పార్లమెంటులో ఎవరితోనైనా ఎంతమందితోనైనా పోరాడతానని. రెండోది అందుబాటు. నేను ఒక బలమైన ఆశయంతో ఈ రోజున ఇక్కడికి వచ్చాను. నాకు ప్రత్యేకంగా ఏదో కావాలని నేను ఈరోజు రాలేదు. నేను మీరు ఇప్పటి వరకు మీకు లోకల్ ఎమ్మెల్యే, ఇంతకుముందు చూసిన ఎంపీల ఎంపీల కన్నా కూడా ఎక్కువ యాక్సెస్ నేను ఉండే విధంగా నేను చేస్తాను. మీకు ఎక్కువ రోజులు నేను ఇక్కడ ఉంటాను. ఒకవేళ నేను ఇక్కడ లేకుండా ఢిల్లీలో కానీ జరగబోయేటువంటి ముప్పై సంవత్సరాల ఆశయం. నేను ఒక పేదరికం నుంచి వచ్చాను కాబట్టి పేదవాళ్ళు ఎలా బతుకుతున్నారో నాకు తెలుసు, వాళ్ళకి ఏమి కావాలో తెలుసు, పేదరికం నుంచి బయటపడాలంటే ఏమి చెయ్యాలో కూడా తెలిసిన వ్యక్తిని కాబట్టి మీరందరూ నమ్మండి, మీరు కష్టపడండి. నా శక్తి మేరకు నా శక్తి మేరకు మీరు ఎప్పుడు చూడనటువంటిగా నా సొంత డబ్బు ఖర్చు పెట్టైనా సరే సాధ్యమైనంత చేస్తానని మీ అందరికీ తెలుపుకుంటూ ఒక్కసారి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై టీడీపీ, జై జనసేన, జై బీజేపీ.